అనామిక కేసు పెట్టడంతో పోలీసులు ఇంటికి వస్తారు. అప్పటికే రాజ్ అందరితో నా తమ్ముడు కళ్యాణ్ క్షేమం కోసం అనామికతో విడాకులు ఇప్పించాలని నిర్ణయం తీసుకున్నానని అంటాడు. ఇంతకన్నా నాకు మరో మార్గం కనిపించడం లేదు అంటాడు. ఇంతలో ఎస్ఐ వచ్చి కళ్యాణ్ అరెస్ట్ చేయడానికి వచ్చామంటాడు. దాంతో ఇంట్లో వాళ్ళంతా భయపడతారు. అరెస్ట్ చేయడానికి ఆపడానికి ప్రయత్నిస్తాడు రాజ్. కానీ ఎస్ఐ అందుకు ఒప్పుకోడు. కేసు చాలా బలంగా ఉంది అంటూ క్లారిటీ ఇస్తాడు. దాంతో రుద్రాని, రాహుల్ తప్ప అందరూ ఎమోషనల్ అవుతారు. వీళ్ళు మాత్రం సంబరపడిపోతారు. వెంటనే రాజ్ ధనలక్ష్మి ఏడుస్తుంటే దగ్గరికి వెళ్ళి, పిన్ని నీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ పోయిన పరువు ఎలాగో పోయింది. ఇప్పుడు కళ్యాణ్ జీవితం బాగుండాలంటే విడాకులు ఒకటే మార్గం అని అనిపిస్తుంది. అదంతా నేను చూసుకుంటానని ధైర్యం చెప్తాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు రాజ్, ఏది చేసినా మీరే చేయండి అంటూ ధాన్యలక్ష్మి ఏడుస్తుంది. వెంటనే అపర్ణాదేవి వెళ్ళి ఓదారుస్తుంది. ఊరుకో ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా రాజ్ కళ్యాణ్తో, రేయ్ కళ్యాణ్ నువ్వు బాధపడకు, ఎలాగైనా ఇంతవరకు వచ్చింది కదా, కోర్టులో తేల్చుకుందాం, నువ్వు ధైర్యంగా వెళ్ళు, వెనక నేనే వస్తాను అంటాడు. దాంతో కళ్యాణ్ సరే అన్నట్లుగా పోలీసులతో వెళ్ళిపోతాడు. ఇక అప్పు బాధగా ఇంట్లో కూర్చుంటే బంటూ పరుగున వచ్చి అక్క అక్క అంటాడు. ఏమైందిరా అని అప్పు కంగారుగా పైకి లేచి అడుగుతుంది. కనకం కృష్ణమూర్తి కూడా అక్కడికి వస్తారు. ఏమైంది అన్నట్లుగా చూస్తారు. బంటు ఎవరంటే అప్పుతో తిరిగే పక్కింటి అబ్బాయి, తమ్ముడు లెక్కలాంటోడు. గతంలో కవి పెళ్లి జరుగుతున్నప్పుడు అప్పు కవి ప్రేమించిందని ప్రయత్నించిన వాడు వీడే. వీడు రాసిన లెటరే ధాన్యలక్ష్మి దృష్టిలో కావ్య దోషిగా మార్చింది. కళ్యాణ్ని అరెస్ట్ చేశారక్క, అనామిక టార్చర్ చేస్తున్నాడని కేసు పెట్టింది, జూబ్లీ హిల్స్ స్టేషన్లో తీసుకువెళ్లారంట అంటాడు బంటు. దాంతో అందరూ ఆశ్చర్యపోయి చూస్తారు. వెంటనే కనకం అడ్డుపడుతుంది. స్టేషన్కి వెళ్ళటానికి వీల్లేదు అని అప్పుని వద్దు స్టేషన్కి నువ్వు వెళ్ళకూడదు అని చెప్తుంది. అక్కడ నా ఫ్రెండ్ అరెస్ట్ అయ్యి ఉంటే నన్ను వెళ్ళొద్దంటావేంటి అమ్మా అని అడుగుతుంది అప్పు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, అసలు కళ్యాణ్ అరెస్ట్ చేసిందే నీ గురించి, ఈ సమయంలో నువ్వు వెళ్తే మంచిది కాదు అంటూ అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తుంది కనకం. అమ్మ ఒకసారి నన్ను అరెస్ట్ చేయడానికి చేసినప్పుడు కళ్యాణే కదమ్మా విడిపించాడు, ఎవరెన్ని అయినా అనుకోనివ్వు, నేను మాత్రం ఊరికే కష్టంలో ఉన్న నా ఫ్రెండ్ని వదిలేయలేను అని అప్పు అంటుంది. కనకం ఎంత చెప్పినా ఆగకుండా వెళ్తుంది. ఆమె వెనక బంటు నడుస్తాడు. అప్పుడే కనకం, అప్పు గుమ్మం దాటావంటే నేను చచ్చిపోతాను నువ్వు వచ్చేసరికి అని ఆవేశంగా అంటుంది. అప్పుడు అప్పు భయపడి ఇప్పుడు ఏం చేస్తావు నీ ఇష్టం అని లోపలికి వెళ్ళిపోతుంది కనకం. అప్పు మాత్రం బాధగా, నాన్న చూడు అమ్మ ఏంటి ఇలా చేస్తుంది అంటుంది అప్పు. కృష్ణమూర్తి దగ్గర బాధపడుతుంది. అమ్మ చేసింది కరెక్టే తల్లి, నీ వల్లే కళ్యాణ్కి సమస్య వచ్చింది, ఇప్పుడు నువ్వు వెళ్తే కళ్యాణ్ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది, ఆలోచించు అని చెప్తాడు. దాంతో అప్పు ఆగిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే రాజ్, కావ్య ఈ విషయం గురించి గదిలో మాట్లాడుకోవడం హైలైట్గా నిలిచింది. కావ్య అనామిక విషయంలో రాజుకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఏదేదైనా అనామిక మన కళ్యాణ్కి సెట్ అవ్వదని రాజు చెప్పేస్తాడు కఠినంగా. మీకు చెప్పగలిగినంత దాన్ని కాదు, కానీ ఒకసారి ఆలోచిస్తే మంచిది. అనామిక తొందరపడిందని మనం కూడా తొందరపడకూడదు కదా అండి అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. వెంటనే అపర్ణాదేవి రాజు ముందుకొచ్చి, కావ్య మాట్లాడిన దానిలో కూడా అర్థం ఉందిరా, ఆలోచించాల్సింది. అనామిక తొందరపడిందని మనం కూడా తొందరపడడం అవసరమా అంటుంది. లేదు మమ్మీ, తొందరపడకపోతే అనామిక ఇంకా ఎన్ని దారుణాలు చేస్తుందో, ఇంకా కళ్యాణ్ ఇంకా ఎంతలా ఏడిపిస్తుందో నాకు బాగా అర్థమవుతుంది. అసలు భార్య అంటే ఎలా ఉండాలి, కోడలంటే ఎలా ఉండాలి, ఇంటి పరువు భర్త పరువు తీసి ఈరోజు రోడ్డుకు ఎక్కిన అనామిక ఇక ఈ ఇంటికి రావడానికి వీలు లేదు. భార్య ఎలా ఉండాలో కోడలు ఎలా ఉండాలో కావ్యం చూసి ప్రతి ఆడపిల్ల నేర్చుకోవాలి అంటూ కావ్య గురించి గొప్పగా చెప్తాడు రాజు. ఏంటోరా నువ్వు ఎంత చెప్పినా సరే నాకేదో భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అంటూ బాధగా అపర్ణాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్రాని రాహుల్ సంబరంగా ఉంటారు. రుద్రాని పెద్దగా నవ్వుతూనే జరిగిన దాని గురించి కొడుకు ముందు సంబరపడిపోతుంది. పిచ్చి అనామిక ఇంత దాకా తెచ్చుకుంది అనుకోలేదు రాహుల్. మీడియాకి వెళ్ళింది, పరువు తీసింది, బాగానే ఉందంటే పోలీసులు తీసుకొచ్చి పోలీసు కళ్యాణ్ మీద కేసు పెట్టి కళ్యాణ్ని జైలుకి పంపించింది. ఎంత జరిగితే వీళ్ళు విడాకుల గురించి ఆలోచిస్తారే కానీ కాలభైరానికి ఎందుకు వస్తారు, తను మాత్రం కాలబేరానికి వస్తాడని కలలుగంటుంది పిచ్చి అనామిక అని అంటుంది. అదంతా కాదు కానీ అనామిక ఖాతాలో మనం ఇంకొన్ని పనులు చేయాలిరా. రేపు కళ్యాణ్ కోర్టుకి వెళ్తే సమయం చుట్టూ మీడియా వాళ్ళు, మహిళా సంఘం వాళ్ళు అందరు చుట్టుముట్టాలి, వాళ్ళకి సమాచారాన్ని అందించు అని రాహుల్తో రుద్రాని అంటుంది. మామ్ ఇది మంచి ఐడియానే. మీడియా మహిళా సంఘాలు ప్రశ్నల మీద ప్రశ్నలతో మా ఈ దుగ్గిరాల కుటుంబం చిత్రహింసలు చేస్తారు, ఇదంతా అనామిక వల్లే అని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇందులో నాకు ఒక డౌట్ ఉంది మామ్. ఆ అనామిక ఏమో కళ్యాణ్ తన కాళ్ళ దగ్గరికి తెచ్చుకోవాలని చూస్తుంది, వీళ్ళేమో విడాకులు కావాలంటారు. ఒకవేళ అనామిక కోర్టులో గెలిచి కళ్యాణ్కి శిక్ష పడితే అంటాడు రాహుల్. అనామిక గెలిచి తిరిగి ఇంటికి వచ్చినా అది ఈ ఇంటికే నష్టం. ఒకవేళ విడాకులు తీసుకుని పోయి జరిగిన అవమానాలను తలుచుకుని ఫ్యామిలీని అల్లాడిపోతుంది. ఏ జరిగినా మనకు లాభమే అంటూ క్లారిటీ ఇస్తుంది రుద్రాని. అర్థమైంది మామ్, ఇప్పుడు వెళ్ళి నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తాను అంటాడు రాహుల్. మర్నాడు ఉదయాన్నే జిల్లా సెక్షన్ కోర్టు ముందు మహిళా సంఘాలు ఒకవైపు, మీడియా ఒక గ్రూపు గుమికూడి ఉంటారు. కళ్యాణ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తుంటారు.
మహిళా సంఘాలు ఇంతలో రాజ్, కావ్య, ధాన్యలక్ష్మి, ప్రకాశం ఒక కారులో, రుద్రాణి, రాహుల్ మరో కారులో అక్కడికి వెళ్తారు. వాళ్ళు కారు దిగగానే మీడియా అందరిని చుట్టూ ముట్టేస్తుంది. ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. రాజ్, ధాన్యలక్ష్మి ఇబ్బంది పడుతుంటే మీడియా వాళ్ళు గట్టిగా సమాధానం చెప్పమని అడుగుతారు కావ్య. అప్పుడు కావ్య సమాధానం ఇస్తుంది. ఇంతలో కళ్యాణ్ని పోలీసులు అక్కడికి తీసుకొస్తారు. వెంటనే మీడియా వాళ్ళంతా అటు పరుగు తీస్తారు. ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తారు. దాంతో ధాన్యలక్ష్మి అల్లాడిపోయి ఏడుస్తుంది. ఏంట్రా ఇదంతా అంటుంది. అమ్మ క్షమించు, అలాంటి ఆడదాన్ని ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి ఈరోజు మీ బాధ కారణం అయ్యాను, క్షమించమ్మా అని కళ్యాణ్ ధాన్యలక్ష్మితో అంటాడు. ఇది కేవలం నా భార్య నా మీద గెలవడానికి చేస్తున్న ప్రయత్నం మాత్రమే అంటూ మీడియా వాళ్ళకి సమాధానం ఇస్తాడు సౌమ్యంగా. మొత్తానికి జిల్లా సెక్షన్ కోర్టులో తీర్పు ఏం రాబోతుందో రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం. Thank you so much for watching. Please subscribe our channel.